విద్య, సంపూర్ణ ఆరోగ్యం ఉంటేనే పిల్లలు భవిష్యత్తులో మంచి పౌరులుగా ఎదిగి ఆరోగ్యకర సమాజ నిర్మాణం సాధ్యమవుతుందని ఆ జిల్లా కలెక్టర్ భావించారు. విద్యార్థులకు ఆరోగ్యకరమైన జీవన శైలిని అలవాటు చేయటం, ఆరోగ్యం, మానసిక స్థైర్యాన్ని పెంపొందించేందుకు చర్యలు తీసుకోవటం చేపట్టారు. చెడు అలవాట్లకు దూరంగా ఉండేలా, ఆత్మస్థైర్యం నింపేలా ముందడుగు వేసేలా కార్యక్రమాలను చేపట్టారు. రాష్ట్రంలోనే తొలిసారిగా ఆరోగ్య పాఠశాల అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా చేపట్టిన వినూత్న కార్యక్రమంపై దూరదర్శన్ ప్రత్యేక కథనం.
మెరుగైన విద్యతో పాటు ఆరోగ్యం బాగుంటేనే విద్యార్థులు మంచి పౌరులుగా ఎదుగుతారు. ఇందుకోసం ఆదిలాబాద్ జిల్లా యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించింది. జిల్లా కలెక్టర్ రాజర్షి షా ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థుల ఆరోగ్యంపై ప్రత్యేక చొరవ తీసుకొని ఆరోగ్య పాఠశాలల పేరిట నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. విద్యార్థులు వ్యాధుల బారిన పడకుండా ఉండడం, వారిలో ఆత్మవిశ్వాసం నింపడం, సామాజిక నైపుణ్యాన్ని పెంపొందించడం ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం. ఈ నెల 14న జాతీయ బాలల దినోత్సవం పురస్కరించుకొని ఆరోగ్య పాఠశాలల కార్యక్రమాన్ని ప్రారంభించారు. జిల్లాలోని 107 ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు, 18 కేజీబీవీలు, 6 మోడల్ స్కూళ్లు, 13 జూనియర్ కళాశాలల్లో ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. ఆరోగ్యం పాఠశాల కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు, కేజీబీవీలు, ప్రభుత్వ కళాశాలల్లో ప్రార్థనా సమయంలో విద్యార్థులకు 6 అంశాల గురించి అవగాహన కల్పిస్తున్నారు. సోమవారం నుండి శనివారం వరకు ఒకరోజు ఒక్కో అంశంపై వివరిస్తున్నారు. ఆయా అంశాలపై ఇప్పటికే టీచర్లకు శిక్షణ అందించారు. క్షేత్రస్థాయిలో విద్యాశాఖ అధికారులు సమన్వయంతో పనిచేస్తూ ఈ కార్యక్రమంపై నిరంతరం పర్యవేక్షణ కొనసాగిస్తున్నారు. ఆరోగ్య పాఠశాల కార్యక్రమ ప్రగతిపై ప్రతివారం కలెక్టర్ సమీక్షిస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా దూరదర్శన్తో మాట్లాడుతూ విద్యా ప్రమాణాల పెంపుతో పాటు ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని వివరించారు.
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఆరోగ్యమే సౌభాగ్యం. సో మన జిల్లాలో మేజర్గా ఇప్పుడు హై స్కూల్ కానీ, తర్వాత కేజీబీవీ కానీ, తర్వాత గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్, సో ఈ 3 అండ్ మోడల్ స్కూల్స్, ఈ 4 రకాలు ఏవైతే స్కూల్స్ ఉన్నాయో వాటన్నిటిలో పొద్దున మనం ఏవైతే ప్రేయర్ టైం ఉంటుందో ఆ ప్రేయర్ టైంలో 10 నిమిషం 15 నిమిషాలు ప్రతి ఒక్క రోజు ఒక కార్యక్రమం, అంటే పిల్లలు ఆరోగ్యం గురించి కానీ, పిల్లలు ఆరోగ్యంకి వారికి ఒక అలవాట్లు రావాలి, ఒక చైతన్యం రావాలి. పిల్లల మధ్యలో మంచి ఆరోగ్యం అలవాట్లు వహిస్తే వారు తప్పకుండా వారి ఆరోగ్యం కాపాడతారు. దీంతో పాటు వారి తల్లి తండ్రులు కానీ, వారి బంధువులు కానీ, చుట్టుపక్కల కూడా అందరికీ ఒక మంచి అవగాహన కల్పించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఇట్లా మన జిల్లాలో అందరూ హెడ్ మాస్టర్స్కి, నోడల్ టీచర్స్కి వారన్నిటికీ ట్రైనింగ్ కూడా ఇస్తూ ఫస్ట్ డే ఏం కార్యక్రమం, సెకండ్ డే ఏం కార్యక్రమం, అంటే అన్ని అంశాలు, వ్యక్తిగత పరిశుద్ధత కానీ, మెన్స్ట్రువల్ హైజీన్ కానీ, mental health and stress management కానీ, పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ, న్యూట్రిషన్ కానీ, అట్లా ప్రతి ఒక్క అంశం ఏవైతే కీలకమైన అంశం ఉన్నాయో అవి అన్నిటికీ కూడా ఒక రూపకల్పన ఇచ్చి వాటి సంబంధించిన ఐఈసీ కూడా ఇక్కడ జిల్లా నుంచి మన మెడికల్ బృందం కానీ, విమెన్ చైల్డ్ డెవలప్మెంట్ బృందం కానీ అన్ని డిపార్ట్మెంట్స్తో కలిసి అది కూడా ఒక తయారు చేసి ఈ స్టార్ట్ చేయడం జరిగింది.
జిల్లా కలెక్టర్ ఉన్నత లక్ష్యంతో చేపట్టిన ఆరోగ్య పాఠశాల కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు కృషి చేస్తున్నట్లు ఉపాధ్యాయులు చెబుతున్నారు.
మార్నింగ్ ప్రార్థనలో 10 నిమిషాలతో సరిపోకపోవడం మూలంగా మనం సాయంత్రం పూట కూడా విద్యార్థులను చక్కగా ఒక్కొక్క అంశాలపైన ఈ విధంగా 4 వారాలు, 4 సోమవారాలు, 4 మంగళవారాలు, 4 బుధవారాలు, గురువారం, శుక్రవారం, శనివారం వరకు 4 అంటే టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఒక నెల రోజుల కార్యక్రమాన్ని మనం చేపట్టాము.
వారు సూచించిన విధంగా వ్యక్తిగత పరిశుభ్రత, ఒత్తిడిని ఏ విధంగా జయించుకోవాలి, అలాగే డ్రగ్స్కి ఏ విధంగా దూరం ఉండాలి, ఇలాంటి అనేక అంశాలను రోజువారీగా పిల్లలకు వివరిస్తున్నాము. చాలామంది ఉపాధ్యాయులు, విద్యార్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. సైబర్ హైజీన్ పైన అనే అంశాన్ని కూడా చేర్చి దీన్ని ముందుకు తీసుకెళ్తే చాలా బాగుంటుంది.
ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు దూరదర్శన్తో మాట్లాడుతూ ఆరోగ్య పాఠశాల కార్యక్రమం వల్ల వ్యక్తిగత పరిశుభ్రతపై తమకు అవగాహన లభిస్తుందని తెలిపారు.
నేను మా స్కూల్లో ఆరోగ్య పాఠశాల అనే కార్యక్రమం మొదలుపెట్టారు. ఆరోగ్య పాఠశాల అనే కార్యక్రమంలో నాకు చాలా విషయాలు తెలిసాయి. అందులో ఒత్తిడి ఎదురైనప్పుడు మనం ఎలా ఎదుర్కోవాలి అని, ఈ మంచి ఆహారం తీసుకోవాలి, మనం డ్రగ్స్కు దూరం ఉండాలి. నేను ఈ స్కూల్లో స్టూడెంట్ ఛాంపియన్గా నా తోటి విద్యార్థులందరికీ ఈ విషయాలన్నీ చెప్తాను.
మా పాఠశాలలో ఆరోగ్య పాఠశాలను నిర్వహించారు. అందులో మొత్తం ఆరు అంశాలు ఉన్నాయి. అందులో ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి, ఆరోగ్యాన్ని ఎలా తినాలి, చేతులను ఎలా శుభ్రం చేసుకోవాలి అనే విషయాలను మాకు తెలియజేస్తున్నారు. మా పాఠశాలలో రోజు వీటిని చెబుతున్నారు. వీటిని మేము స్టూడెంట్స్ ఛాంపియన్గా మారాము. వీటిని మేము మా తోటి విద్యార్థులకు కూడా వివరిస్తున్నాము. మా కుటుంబ సభ్యులకు కూడా వీటిని వివరిస్తూ మేము కూడా పాటిస్తున్నాము.
ఆరోగ్యంగా ఉంటేనే చదువులు వంటబడతాయనడంలో సందేహం లేదు. ఆదిలాబాద్ జిల్లాలో అమలవుతున్న ఆరోగ్య పాఠశాల కార్యక్రమం ఇతర జిల్లాల్లో కూడా అమలు చేయాలని పలువురు అభిప్రాయపడుతున్నారు.